నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలోని చల్ల సముద్రం, భోగితండ, ఇందిరానగర్, సుభాష్ నగర్, బాలాజీనగర్, సుదిమల్ల, రాఘబోయినగూడెం పంచాయతీలలో పలు వార్డుల్లో నిర్మించి తలపెట్టిన సీసీ రోడ్లకు ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య శంకుస్థాపనలు చేశారు. ఆదివారం మండలాల్లో సుడిగాలి పర్యటన చేసిన ఎమ్మెల్యే ఎన్ఆర్జీఎస్ పథకం కింద మంజూరైన నిధులతో ఈ అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన అభివృద్ధి కార్యక్రమాలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.